నమస్తే మిత్రులారా, ముందుగా BT news కి స్వాగతం. మనం ప్రస్తుతం వచ్చేసి మహబూబ్ నగర్ డిస్టిక్ లో ఉన్నాం. మనం మొన్న జరిగిన సంఘటన మనకు ప్రతి ఒక్కరికి ఆల్మోస్ట్ ఎనిమిది లక్షల పైన చూసిర్రు. ఆ ఆ ఇష్యూ ఒక తండ్రి ఆవేదనతోటి ఒక చిన్న బాబు చనిపోతే ఆ ఆవేదనతోటి ఏం చేయాలో తెలియక శ్మశాన వాటికాడ మార్నింగ్ పొద్దుగల నుంచి సాయంత్రం వరకు కూర్చోవడం జరిగింది. అలాగే ఒక ఒక అన్నకు తెలిసి అన్న వెళ్ళి శ్మశాన వాటి వరకు వెళ్ళిర్రు. ఆ రోజు మీరు ఎన్ని గంటలకు వెళ్ళిరన్నా ఆ బాబు దగ్గరికి?
నాకు ఐదు ఐదు ఇరవై ఏడు నిమిషాలకు ఫోన్ వచ్చింది సాయంత్రం.
ఆ,
యాక్చువల్లీ ఆ రోజు ఒక యాక్టివిటీ, మార్నింగే ఒక యాక్టివిటీ చేశాను.
ఆ,
ఇంకా అప్పుడు సాయంత్రం కాలం ఇంటికి వెళ్దాం అనే టైంలో కాల్ వచ్చింది, ఇట్లా శ్మశాన వాటికలో ఒక చిన్న బాబుని పెట్టుకొని కూర్చున్నాడు అని చెప్పేసి.
ఆ, ఆ,
ఇంకా నేను అక్కడికి వచ్చి చూస్తే అది కొంచెం హార్బుల్గా అనిపించింది బాగా.
ఆ,
ఇంకా ఆ హార్బుల్ సిచ్యువేషన్ చూసి నేనేం మాట్లాడలేకపోయినా ఆయన ఆయనతో అసలు ఆయనతో మాట్లాడితే లిటరల్ నేనే ఏడుస్తా, మళ్ళీ నా టీం డిస్కరేజ్ అవుతుంది అని చెప్పేసి ఇంకా నేను ఆ కార్యక్రమాలు ఏ- నీకు నేను ఏం చేయగలుగుతా, ఏం చేయాలి, నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు అని చెప్పి అసలు అడగడంతో అతను నాకు ఇది ఇక్కడ గుంత తవ్వి ఇది చేయండి సో అండ్ సో అని చెప్పాడు.
ఆ, ఆ, ఆ,
ఇంకా అది దిగకపోవడంతో రాకపోవడంతో కాలనీవాసులు ఇక్కడ తెలిసిన వాళ్ళు జేసీబీని పంపించారు, కిషోర్ అన్న వాళ్ళు జేసీబీని పంపించి ఇంకా ఈయన ఇంటి దగ్గర ఇచ్చే- ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసిన విషయం ఏంటంటే తర్వాత ఈయన ఇంటి దగ్గర వాళ్ళ వైఫ్కి ఈయనకి గొడవలు ఉన్నాయంట.
ఆ,
అందుకని చెప్పేసి ఈయన మార్నింగ్ నుంచి ఆ బాబుని పెట్టుకుని ఇంట్లో కూర్చుంటే అందరూ గల్లీలో ఏ- ఎవరు సంధానించినా కూడా వినకపోవడంతో అందరూ వదిలేసారు అన్నమాట, ఎవరు పట్టించుకోలేదు.
ఆ. అయితే ఆ బాబుకి ఎంత ఏజ్ ఎంత ఉంటుందన్నా? ఆ,
ఏజ్ ఫోర్టీన్ ఇయర్స్ ఉంటాయని చెప్తున్నాడు ఆయన. నాకు కూడా లిటరల్లీ ఆ ఏజ్ తెలియదు.
ఆ, ఆ.
ఈయన ఇంకా ఈయన అట్లా
అయితే మన హెల్త్ ఇష్యూస్ ఉండే అంటనా? ఏమైనా ఎంక్వైరీ చేసారా మీరు?
ఇది పెరాలసిస్ ఉండే ప- ప- పసిరికలు వచ్చినాయని చెప్తున్నాడు.
ఆ,
అప్పుడు నేను అవి ఏం అడగలేదండి అసలు నాకంత. నేను ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆయన కలుస్తున్నా.
అవునా?
నేను అసలు ఆ వర్క్ వచ్చినా నేను ఆ వర్క్ ఏదైతే ఉందో ఆ వర్క్ని కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోయా. ఈయన ఇంకొకటి ఆ లిటరల్లీ ఇంటి దగ్గర సతాయిస్తుంటే ఇక్కడ ఉన్నటువంటి కిషోర్ అన్ననే ఆయన సంధాయించి అక్కడ శ్మశాన వాటికి పంపించినాను.
ఆ, ఆ.
నాకు తెలిసిన తర్వాత తెలిసిన విషయం అది.
అయితే ఏమన్నా ఆ ఏరియాకి వెళ్ళి ఏమన్నా ఎంక్వైరీ కూడా చేసిరా? ఏం సంఘటన ఏం జరిగింది, ఎప్పటి నుంచి సిక్ అయ్యారు అని కూడా?
సరే నా అంటే అంటే సార్ ఇప్పుడు ఏంటంటే ఆ, నాకు వచ్చిన దానికి నాకు వచ్చిన కాల్ ప్రకారంగా అక్కడికి పోయి యాక్టివిటీ చేసి వచ్చే వరకే నాకు రాత్రి పదకొండు అయింది.
డైరెక్ట్ మీ ఆ, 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 ఆ,
Ten thirty between ten to eleven మధ్యలో అయింది. ఇంకా ఆ టైంలో గల్లీలోకి పోయి ఎంక్వైరీ చేసి అదంతా ఏం చేస్తాం సార్? ఒక బతుకున్న మనిషి కోసం అయితే గల్లీలోకి పోయి ఎంక్వైరీ చేస్తే అయిపోతుంది.
ఆ.
ఆ పర్సన్ ఆల్రెడీ చనిపోయింది, ఇంక ఎంక్వైరీ ఏం చేస్తాం?
అంటే వాస్తవానికి మొత్తం పబ్లిసిటీ, చాలా పబ్లిసిటీ అయింది కదా.
నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అంత అవుతుంది అని చెప్పేసి.
మినిమం మినిమం ఎనిమిది లక్షల పైన చూసిర్రు.
యాక్చువల్లీ అదే నేను అంత అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. యాక్చువల్లీ ఏంటంటే ఇంత ముందుకు నేను ఆ, వేరే వేరే యాక్టివిటీలు చేసినప్పుడు కూడా పదివేల వ్యూస్ అట్లా పోతుండే.
ఆ.
ఈ సడన్ గా ఇంత వైరల్ అవుతుంది ఇంత అవుతుంది అని కూడా నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఆ వీడియో చూసి ఎవరన్నా ఏమన్నా రెస్పాండ్ కూడా అయ్యారా ఎవరన్నా?
చాలా మంది రెస్పాండ్ అయ్యారు.
ఉమ్.
ఆ అసలు అది ఎంతో నా నాకు కూడా నే- నేను అక్కడ జరిగిన దానికంటే ఆ వీడియో చూసుకుంటే నాకే అసలు అది చూడాలి చూడాలని అని కూడా అనిపించట్లే. అంత ఆ, బాధాకరంగా ఉన్నది అది ఆ ఇన్సిడెంట్.
అదా అంత ఆ. ఉమ్. అలాగే
అది అట్లాంటి సిచ్యువేషన్స్ ఎవరికి రాకూడదు.
ఉమ్.
సమాజంలో ఎవరైనా సరే ఇటువంటి సంఘటనలు ఎక్కడ ఎదురైనా కూడా మానవతా కోణంతో మానవతా దృక్పథంతో స్పందించి ఇటువంటి వారికి సహాయం చేస్తారని కోరుకుంటూ అందరికీ జై భారత్, జై హింద్.
ఉమ్.